వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలంలో ఢిల్లీలో బిజెపి గెలుపుతో బిజెపి కార్యకర్తలు టపాకాయలు కాలుస్తూ స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు.
నాలోన శివుడు రచన తనికెళ్ళ గానం సుశీల, ఎస్ జానకి, నిత్య సంతోషి, పార్థసారథి, తనికెళ్ళ భరణి, సంగీతం వీణాపాణి. అనవసరంగా ఎక్కడెక్కడో వెతుకుతాం కానీ వాడు జ్యోతి స్వరూపుడై మన హృదయంలోనే ఉన్నాడు. కాకపోతే దాని నిండా పెనుమాయ వంటి చీకటి కప్పి అది తీసేస్తే అఖండ తేజోమయుడైన పరమేశ్వర సాక్షాత్కారం.
ఆ? ఏ గిట్లేని మామూలుగానే.
పైకెత్తగలడు. నాలోన గల శివుడు, మీలోన గల శివుడు.
భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశం నలుమూలల నుండి ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు మరి యొక్క ఢిల్లీ విజయంకు ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా ఈ కుల్కచర్ల మండల కేంద్రంలో కూడా మరి కేంద్రంలో ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ, ఢిల్లీ రాష్ట్రంలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ డబుల్ కన్నా ఇంకా కొన్ని ఎక్కువ సీట్లతోటి ఈరోజు ఘన విజయం సాధించింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి బీజేపీ ఏమిచ్చింది గాడిద గుడ్డ అంటాడు ఆయన. ఈరోజు ఆయన పార్టీకి రాహుల్ గాంధీ ప్రచారం చేస్తే ఢిల్లీలో గాడిద గుడ్డు వచ్చింది, వాళ్ళకు జీరో గాడిద గుడ్డు వచ్చింది.
బీజేపీ
దయచేసి తెలంగాణలో కూడా ఖచ్చితంగా మరి నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో మరి అత్యధిక మెజార్టీతోటి బీజేపీ పార్టీ గెలుస్తుందని ప్రజల్లో కూడా అందరికీ అవగాహన వచ్చింది. ఇక్కడిక్కడ మొత్తం టోటల్ మొన్న కేసీఆర్ ఓడగొట్టేటప్పుడు ఏ విధంగా ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారో ఇప్పుడు ఎంబడే మరి కాంగ్రెస్ వచ్చి 13 నెలలు దాటుతుంది. మరి ఎంబడే వాళ్ళకి వ్యతిరేకం తయారైంది. ప్రజలు బస్సుల్లో పోతే చౌరస్తాల్లో మరి టీఆర్ఎస్ రాష్ట్రాన్ని ముంచిపోతే కాంగ్రెస్ కూడా అదే బాటలు నడుస్తుంది. ఈ రెండుకు ధీటుగా నెక్స్ట్ భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదే సందర్భంగా శుభ సూచకంగా ఈరోజు ఢిల్లీలో అత్యధిక మెజార్టీతోటి నరేంద్ర మోడీ ఆధిక్య సారథ్యం లోపల విజయం సాధించిన సందర్భంగా అక్కడున్న ప్రజలకు మన యొక్క ప్రజలందరికీ కూడా పార్టీ తరఫున ఇక్కడ పాల్గొన్నటువంటి కార్యకర్తలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై.